వీడియో పూర్తిగా చూడండి. చేపల పులుసు ఇంత ఈజీగా అనిపిస్తుంది. కొంచెం రైస్తో పులుసు ఎక్కువ వేసుకుని చేపల పులుసు తింటే అద్భుతంగా ఉంటుంది. వీడియో స్టార్ట్ చేద్దాం. చేపల్ని నిమ్మకాయ ఉప్పు పెట్టి శుభ్రంగా కడుక్కుని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఇవన్నీ కోసి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల్లోని కాస్తంత పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకుని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఈ వీడియో చూస్తే తెలుస్తుంది చేపల పులుసు ఇంత ఈజీగా అయిపోద్దా అనిపిస్తుంది. ఒకసారి చూసి పూర్తిగా చెప్పండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలిపేసుకుని ముక్కలన్నిటికి కారం పట్టేలా చేసుకుని ఒక పావు గంట సేపు, అరగంట సేపు మీ ఇష్టం పక్కన పెట్టుకోవాలి. చేపల పులుసులోకి అసలు టేస్ట్ ఎక్కడి నుంచి మొదలవుతుందండి? ఏంటంటే ఉల్లిపాయలు కొన్ని ఉల్లిపాయలు ఇలా తీసుకుని అందులో నాలుగు వెల్లుల్లి రొబ్బలు వేసుకుని కాస్తంత జీలకర్ర వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ పేస్ట్ వల్ల చేపల పులుసు మరింత టేస్ట్గా అవుతుంది. చాలామంది అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలనుకుంటారు, కాదండి, జీలకర్ర వెల్లుల్లిపాయ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ వెలిగించి మూకిట్లో ఆయిల్ పోసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి దోరగా వేగించుకోవాలి. వెడల్పాటి ప్యాన్లో అయితే చేపల పులుసు కొంచెం ఖాళీగా ఉడుకుతుంది, చాలా చాలా బాగుంటుంది. ఇరికిరిగ్గా కాకుండా చేపలు విడిపోకుండా చాలా నీట్గా వస్తాయి. ఈలోపు మనం ఏం చేద్దామంటే చింతపండుని నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. నేను నానబెట్టిన తర్వాత ఏం చేశానంటే బాగా పిసికేసి వడపట్టేసి వేరే దాంట్లోకి తీసేసుకున్నాను చింతపండు పులుసు. ఇది మనకి చాలా సులువుగా ఉంటుంది ముందుగానే పక్కన పెట్టేసుకుంటే. చాలా కష్టం కష్టం అనుకుంటారు, చేపల పులుసు అయితే నిజంగా చాలా చాలా ఈజీగా ప్రాసెస్ అండి ఇది. ఉల్లిపాయలు ఇలా దోరగా వేగిన తర్వాత మనం మసాలా నూరుకున్నాం కదా, జీలకర్ర వెల్లుల్లి ఉల్లిపాయలు పేస్ట్ నూరుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసి కొంచెం ఒక టూ మినిట్స్ బాగా వేగనివ్వాలి. ఇలా వేగడం వల్ల చాలా టేస్టీగా స్మెల్ కూడా వస్తుందండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. చేపల పులుసులోకి ఇలా కాసేపు రెండు నిమిషాలు వేగిన తర్వాత టమాటాలు ఖచ్చితంగా ఉండాలండి. టమాటా కొత్తిమీర లేకుండా చేపల పులుసు ఉండదు. టమాటాలు వేసి లైట్గా మగ్గించాలి. ఇలా టమాటాలు మిక్స్ అయ్యే వరకు చాలా లైట్గా మగ్గించుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలా పచ్చి పచ్చిగా వేసుకోకూడదు. కొంతమందికి చేపల పులుసు వండడం అంటే కొంచెం ఎందుకో భయం భయం కింద ఉంటుంది. అది ఏం ఉండదండి, చాలా ఈజీ ప్రాసెస్లో ఇది జరిగిపోతూ ఉంటుంది. మనం నేర్చుకోవాలి అని అనుకోవాలే కానీ ఇప్పుడు నానబెట్టుకున్న చేప ముక్కల్ని అన్నీ కూడా ఈ పాన్లో వేసేసుకోవాలి. అటు ఇటు కలుపుకోవాలి, మరీ ఎక్కువగా కలపకూడదు, ఎందుకంటే చేపలు కదండి, ఇవి విడిపోకుండా ఉండాలి.
ఫస్ట్ టైం చేసిన వాళ్ళు అయితే ఒక్కసారి ఈ ప్రాసెస్ చేసి చూడండి, ఎవరైనా చుట్టాలకు పెట్టి చూడండి, ఏ ముందరా బాబు చేపల పులుసు అంటారు ఖచ్చితంగా. జస్ట్ వన్ మినిట్ ఇలా పొయ్యి మీద ఉంచేసి, మనకి చేపల పులుసులో కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అందుకని నేను ముందు వేసిన కారం కన్నా ఇంకొంచెం కాస్త కారం యాడ్ చేస్తున్నాను. కారం కొంచెం ఉప్పు కూడా చూసుకుని మనం వేసుకుని వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఓన్లీ టూ మినిట్స్ మాత్రమే, టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఎక్కువ మగ్గించకూడదండి చేపలు కాబట్టి, just two minutes one and half minute కూడా సరిపోతుంది. తర్వాత మనం చింతపండుని తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు, ఒక టెన్ మినిట్స్ అలా ఉడికించారంటే ఈ మూత తీయగానే ఉంటుంది, మరి గుమ్మ గుమ్మ గుమ్మలాడేస్తుంది అనమాట. మీకు ఒక రెండు ఇళ్ళల అవతలకి ఈ స్మెల్ కంపల్సరీ వస్తుంది ఈ ప్రాసెస్లో చేస్తే. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది, మాటల్లో చెప్పలేమన్నమాట. నోట్లో ముద్ద పెట్టుకుంటే తింటే చేపలు ఇట్లాగే తినాలనిపిస్తుంది అనమాట. మన ఛానల్ని ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్తున్నానండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఇంకా ముందుకి ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. చేపల పులుసు చింతపండు పులుసు వేసిన తర్వాత కొత్తిమీర అలా అలా జల్లి ఉప్పు కూడా చూసుకుని కాస్తంత ఉప్పు కూడా వేసుకుని మూత పెట్టి ఒక్క పది నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే అంతేనండి, చేపల పులుసు చాలా ఈజీగా అయిపోతుంది. మన ఛానల్లో వంటలన్నీ కూడా చాలా చాలా ఈజీగా ఉండేలాగా నేను చేసి చూపిస్తాను. చూసారా గుమ్మగుమ్మలాడే చేపల పులుసు ఎలా ఉడికిపోయిందో? వావ్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. స్మెల్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చేపలను గరిటతో మాత్రం అటు ఇటు కలిపేయొద్దండి, విడిపోతాయి అస్సలని, ముళ్ళులు కట్ట అన్నీ అందులో కలిసిపోతాయి మళ్ళీని. అంతేనండి చేపల పులుసు, గుమగుమలాడే చేపల పులుసు. చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా ఇంట్లో వండినా సూపర్ అనిపిస్తుంది అనమాట. మీకు మంచి క్రెడిట్ వస్తుంది. చివరిలో కొత్తిమీర జల్లుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని కంచంలో రైస్ పెట్టుకుని చేపల పులుసు సాంబార్లాగా ములగ్గా వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసు వేడివేడిగా తిని కన్నా చల్లారిన తర్వాత తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.